ప్రతిదానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం తప్పు చేసింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం అప్పు చేసింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఇది చేసింది. మీరు చేసేది రెడ్ బుక్ పాలన కాదంటారా? కాదనగలరా? ఎవరు అనలేరు. ఎందుకంటే వాళ్ళే చెప్తున్నారు, ఇది మా అవును, మేము రెడ్ బుక్ పాలనే చేస్తున్నామని వాళ్ళే అంటున్నారు. మీరెవరు నో అని ఎట్లా అనగలుగుతారు? కానీ ఇప్పటికీ పుస్తకం చూపిస్తే ఇదిగో అవును రెడ్ బుక్ పాలన అంటున్నారు. వెంకటగిరిలో మా రామకృష్ణ గారు కూడా బుక్లో ఉండే పేర్లు అంటున్నాడు. మా కుర్రాడు పేచీరాజు తలబాలు కొట్టారు. అది చాలదు అన్నట్టు మళ్ళీ గంజాయి కేసు పెట్టారు. అంటే చిన్నపిల్లలు కూడా అర్థం అవుద్ది. మూడు వందల గ్రాములు పట్టుకుంటే అక్కడ సిఐ గారు ప్రెస్ మీట్ పెట్టారు. మూడు వందల గ్రాములు తొమ్మిది గంటలకి పెట్టాల్సిన ప్రెస్ మీట్ మళ్ళా మాకు మీటింగ్ ఉంది తిరుపతికి పోవాలని ఏడు గంటలకు నిద్రలేక మరీ పిలిపించుకోండి. ఇరవై మూడు కేజీలు పట్టుకుంటే ప్రెస్ అంతా స్టేషన్ ముందర ఉంటే రికార్డ్ చేసి వాళ్ళకి ఇచ్చే వెళ్ళిపోయాడు. దొంగ కేసు క్లియర్గా అర్థమవుతుంది. అది కూడా ప్రూవ్ చేస్తా, మీరు చూస్తూ ఉండండి, అది కూడా ప్రూవ్ చేస్తా. ఏమన్నా అంటే రెడ్ బుక్, రెడ్ బుక్ పాలన చూస్తున్నారు కదా. గన్నవరంలో వంశీ గారు మన డిప్యూటీ మేయర్, డిప్యూటీ చైర్మన్ పోస్టులు ఏం లేకుండా నెల్లూరులో ఏమైంది? ఒక్కరు లేరు తెలుగుదేశం క్యాండిడేట్, డిప్యూటీ మేయర్ అయ్యారు. తిరుపతిలో ఒకరే డిప్యూటీ మేయర్ అయ్యారు. ఇది గొప్పగా చెప్పుకోవటమా? ఎలక్షన్ పెట్టండి. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైనా లోకల్ బాడీ ఎలక్షన్స్ పెట్టారా? మా వాళ్ళు అంటా ఉండరు ఎలక్షన్స్ వస్తే. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు పెట్టరా బాబు, ఆయన లోకల్ బాడీ ఎలక్షన్స్ ఎప్పుడు పెట్టరు. అందులో ఆరు నెలల్లో ఎంత వ్యతిరేకత ఉందనంటే క్లియర్గా జనమే చూపిస్తారు, ఆయన పెట్టరు. అది కూడా ఎందుకు కారణం ఏం చెప్తారు? ఇరవై ఏడులో జమిలీ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఇంకేముందిలే వచ్చేస్తున్నాయి అని అన్నీ ఒకేసారి చూసుకుందాం.
అది కూడా మీకు చెప్తున్నా, ఇరవై ఏడులోనే జమిలీ ఎలక్షన్.
సార్.
మొదటి విడతలో చేశారు కాబట్టి నలభై శాతం జనం ఆయన నమ్మి ఆయనకు ఓట్లు వేశారు. మీకేంటి డౌట్? ఫార్టీ పర్సెంట్ ఓటర్లు ఆయన పక్కే ఉండరు. అపోజిషన్ లీడరు మీకు అర్హత లేదు అన్నారు, సరే. ఒక జగన్మోహన్ రెడ్డి లాగా బయటకు వస్తేనే ఇప్పటికీ జనం తండోపు తండాలుగా వస్తున్నారు, ఎవరు తోలిన వాళ్ళు కాదు. అదే ప్రస్తుతం ఉన్న మంత్రి కానీ ముఖ్యమంత్రి కూడా రావటంలా. జనంలో జగన్మోహన్ రెడ్డి ఉన్న ఆదరణ ఆడ క్లియర్గా కనబడుతుంది. ఆయన చేసిన మంచి పనులు కొన్ని ఎలా ఉంటాయంటే ఉన్నప్పుడు గుర్తించరంట, లేనప్పుడు వాటి విలువ ఎక్కువ తెలుస్తుందంట. ఈరోజు జగన్మోహన్ రెడ్డి నిజంగా దేవుడు అయ్యాడు. దేవుడు అని అంటుండరు, ఎందుకంటే అప్పుడు ఇస్తున్నప్పుడు సంక్షేమ పథకాలంటే ఊరికే అకౌంట్లో డబ్బులు వేయటం కాదు, మీ జీవితాలు బాగుపరచడానికి మీ అవసరాలు గుర్తించి ఏ రంగంలో ఎవరికి ఎంత అవసరమో మళ్ళా ఎంత ఇవ్వగలమో గవర్నమెంట్ పరంగా కూడా ఆలోచించి చేయటం జరిగింది. అందుకని వాళ్ళు గుర్తుపెట్టుకున్నారు. కానీ ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు? ఆయన సొంత డబ్బులా, ఆయన జోబులో నుంచి తీస్తున్నాడా, ఆయన ఆస్తి అమ్ముతున్నాడా, మీ డబ్బులేనాయా అన్నాడు. ఈరోజు అదే ప్రజలు అడుగుతున్నారు, మరి మా డబ్బులు నువ్వు ఎందుకు ఇవ్వటం లేదు అని. ఎప్పుడు కూడా ప్రజలు నోరు తెరిచి అడగరు, రేపు ఎలక్షన్లో చూపిస్తారు. అందుకే నేను చెప్పింది లోకల్ బాడీ ఎలక్షన్స్ బెటరు. ఇరవై ఏడులో జమిలీ ఎలక్షన్స్ ఉన్నాయి, ఆ రోజు ప్రజలందరూ చూపిస్తారు.